సప్తసాగర మహాజలధరములు ప్రక్రియాకేళి వస విశీర్ణ సువర్ణ మేదినీధర రత్న మేఖలములు పక్వజ దేహమండలీ ఘట్టిత బ్రహ్మాండ కర్పరములు శాంభవీ శంభు లోచనోత్సవకరములు వాసవాద్యమృతాసన వందితములు విఘ్నరాజమదోల్లాస విభ్రమములు మనినవాడు శ్రీ పద్మనాభుని శ్రిత పారిజాతుని మానసపుత్రుడై మనినవాడు క్షీరసాగర జాత శ్రీరమాదేవిని తల్లిగా బడసిన ధన్యతముడు మహనీయమూర్తి యశమునంది విష్ణు మంచి రమణ వైఖానసాగమ రచన సల్పుడి. భక్త మహాశైలారా, ఈరోజు మనము బాపట్లలో వేంచేసి ఉన్నటువంటి అందులో భాగంగా ఈరోజు మనము పంచాంగ శ్రవణము అనేటటువంటి కార్యక్రమాన్ని మనం ఇప్పుడు చేయబో పంచాంగ శ్రీ శుభకృత్నామ సంవత్సరం. ఈ సంవత్సరం మనకి ఈ ఫలితం ఎలా ఉంటుందయ్యా అంటే కనుక, ముందు జన్మించిన వారు ఈ గ్రహణమును చూడరాదు. మరునాడు శాంతి జరిపించుకుని శివాలయంలో స్వామిని పూజించుకున్నట్లు. 320, రోహిణి వారికి 603, మృగశిర వారికి 111, ఆరుద్ర వారికి 424, పుష్యమి వారికి 2, హస్త వారికి 100, చిత్త వారికి 413, స్వాతి వారికి 721, విశాఖ వారికి 720, 204, అనురాధ వారికి 512, జ్యేష్ఠ వారికి 020, మూల వారికి
ఎవరు ఉండొద్దు, అందరూ కూడా వేసిన పునాదులు కూడా ముందుకు రావాలి.
శతభిషం వారికి 223, పూర్వాభాద్ర వారికి 501, ఉత్తరాభాద్ర వారికి 401 322. ఇవి కందాయ ఫలాలు. ఏమిటండి ఈ 3 3 వచ్చినాయి అంటే కనుక ఒక్కొక్క అంటే మనకి ఉన్నటువంటి నెలలు 12 కాబట్టి 4 నెలలు కలిపి ఒక అంకె అనమాట. అలా మనం పంచాంగంలోకి 8 ఆదాయము, 14 వ్యయము, ధనుర్ 5 ఆదాయము, 2 వ్యయము. సకల ఆదాయ వ్యయాలు కనుక చూసుకున్నట్లయితే అంటే మొత్తము 12 రాసులు కలిపి ఆదాయ వ్యయాలు కనుక చూసుకున్నట్లయితే 53 ఆదాయము, 56 వ్యయం మనకు కనిపిస్తుంది. అంటే 3 వ్యయమే ఎక్కువగా ఉందన్నమాట. ఈ విధంగా ఆదాయ వ్యయాల్ని చెప్పుకోవచ్చు. ఇక మకర సంక్రాంతి పురుష లక్షణం కనుక వచ్చినట్లయితే కనుక సంక్రాంతి వచ్చు. ఇక మనకి కర్తరి వస్తుంది. కర్తరి రాగానే ప్రతి ఒక్కరూ అడుగుతారు, కర్తరిలో ఏం పనులు చేయొచ్చండి, ఏం పనులు చేయకూడదు అంటే కనుక కర్తరి.
మా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎదురు ఫ్రంట్ వేసిన చైర్లు ఆశీర్వాదం కోరుతున్నాం. ఇప్పుడే.
శ్రీమతి శ్రీ కోనా దంపతులు వారి ఆధ్వర్యంలో గుడి సంబరాల కార్యక్రమం నిర్వహించుకోవడం ఎంతో ఆనందదాయకం. ఇక ఆలస్యం చేయకుండా ముందుగా కార్యక్రమాన్ని మనం దీప ప్రకాశనం చేసి శుభారంభం చేసుకుందాం. ఈనాటి ఈ దీప ప్రకాశనం ముందుగా మనం అందరూ చెప్పుకోవాల్సింది అంటే మనందరికీ తెలుసు, ఒక చీకటిని తొలగించి వెలుగునిచ్చేది ఆ జ్యోతి. అలా ఉగాది రోజు ఇంత చక్కగా ఈ బాపట్ల జిల్లా ఆవిర్భావం సందర్భంగా ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఈడ మనం మొదలు పెట్టబోతున్నాం. దానికి అందరికీ మీ చప్పట్ల ద్వారా జ్యోతి ప్రకాశనానికి రావాల్సిందిగా శ్రీమతి మరియు శ్రీ కోన రఘుపతి దంపతులను వారిని, అలాగే గుడి సంబరాల పక్షాన శ్రీమతి డాక్టర్ అశోక్ గారు, కుమార్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do, so instinctive and so passionate.
ముందుగా అంటే మనందరికీ తెలుసుకోవాల్సింది, అంటే మన తర్వాతి జనరేషన్ కి తెలియజేయాల్సింది ఏంటంటే ఆ సంస్కృతి ఏంటిది అని అన్నది ఒక జనరేషన్ నుంచి నెక్స్ట్ జనరేషన్ కి ఎలా పాస్ అవుతుంది, చాలా గొప్పది. అలాంటి సంస్కృతిని ప్రోత్సహిస్తూ కాపాడుతూ తర్వాతి తరాలకు అందిస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని శ్రవణం ఒకటి చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ చాలా తక్కువ ప్రదేశాలలో నృత్యం, సంగీతము అంటే షోడశోపచారాలలో అది చాలా అతి ముఖ్యమైనటువంటివి. అలాంటివి చాలా కొద్ది ప్రదేశాల్లో చూస్తూ ఉంటాం. అలా ఈ బాపట్లలో ఈ శ్రీ భావనారాయణ స్వామి దేవాలయంలో ఉగాది పంచాంగ శ్రవణాన్ని తర్వాత ఇలాంటి కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసినందుకు వారికి మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అది మన హర్షాన్ని మన చప్పట్ల ద్వారా వాళ్ళందరికీ తెలియజేస్తూ, ఇక ఈరోజు మీకు తెలుసు, అంటే బాపట్ల జిల్లా గురించి అంటే నాకు చాలా తక్కువ తెలుసు, కానీ ఈరోజు నేను చాలా తెలుసుకున్నాను. కోన ప్రభాకర్ రావు గారి ఒక డ్రీమ్ అంటే వాళ్ళ అప్పట్లోనే, అంటే కొన్ని డికేడ్స్ బ్యాక్, కొన్ని సంవత్సరాల క్రితం బాపట్ల ఒక జిల్లాగా చేయాలని ఎంతో ఆకాంక్షించారు, దానికి ఎంతో కృషి చేశారు. వారి కలను వారి పుత్రులైనటువంటి శ్రీ కోన రఘుపతి గారు ఎక్స్క్లూజివ్ గా మన సీఎం గారికి రికమెండ్ చేసి, అంటే అప్పట్లో నంద్యాలను ఒకట డిస్ట్రిక్ట్ గా చేద్దామని అనుకుంటున్నప్పుడు రఘుపతి గారు నంద్యాల ఒకటే కాదు, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మిగిలిన జిల్లాలన్నింటి కూడా తెలంగాణలోనే విభజించినట్టుగా చిన్న జిల్లాలుగా విభజిస్తే చాలా బాగుంటుందని వారికి రికమెండ్ చేసి ఒక నంద్యాలే కాకుండా ఈ రోజు ఇలా 26 జిల్లాలను కన్నా ముందు కూడా ఇక్కడ కార్యక్రమం చూస్తుంటారు 2019లో. మన ఇలాంటి సంస్కృతి, మన తెలుగు కల్చర్, మన ఇండియన్ కల్చర్, మన హిందూ కల్చర్ని కాపాడాలి, దాన్ని పోషించుకోవాలి అనే ఉద్దేశంతో పరంపర ఫౌండేషన్ స్థాపించారు శశిరెడ్డి మరియు శ్రీనాగి గారు. వారు మన తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది పేరు పొందినటువంటి నృత్య సంగీత కళాకారులను పిలిపించి వాళ్ళ చేత కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఇక్కడ అంటే గత 2 సంవత్సరాల కోవిడ్లో మీ అందరికీ తెలిసి చేయలేకపోయాం. కానీ ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో కోవిడ్ తర్వాత బాపట్లలో ఉగాది రోజున ఇదే మొదటి కార్యక్రమం. దానికి ఎంతో గర్వపడుతున్నాం. అంటే మనం ఇలాంటి ఒడిదుడుకులన్నీ ఎదుర్కొని ఈ రోజు ఇక్కడ ఇలాంటి చక్కటి కార్యక్రమాన్ని చూడబోతున్నాం. శ్రవణానందకరంగా పంచాంగం విన్నాము. శ్రవణానందకరం, నయనానందకరం, మన చెవులకు కళ్ళకు ఇంపుగా ఇప్పుడు మనకి ఈ వేదిక పైన ఆ పరమాత్ముని రూపాలతో మనకు ప్రదర్శించబోతున్నారు.